నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ పట్టణంలో సంవత్సరానికి ఒకసారి జరిగే ఈదమ్మ జాతర ఉత్సవాల్లో చిన్న ఆటంకం నెలకొని అందులో భాగంగా దేవాలయ ఆవరణలో స్వీట్ దుకాణంలో కరెంటు షార్ట్ సర్క్యూట్ అయి దుకాణంలోని నలభై వేల నగదు దాదాపుగా ఐదు ఆరు లక్షల రూపాయల సామాగ్రి కాలి బూడిద అయిందని దుకాణం యజమానులు వాపోయారు. వారు మాట్లాడుతూ మేము ఈ దుకాణం మీద ఆధారపడి జీవనాధారం సాగిస్తున్నామని, ఎలాగైనా ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని దుకాణం యజమాని జి కుమార్ మరియు రామచంద్రయ్య వేడుకున్నారు.
సరే సరే, ఉన్నా ఉన్నా ఉన్నా. ఏ లేదు.
అందుకొరకేనా
ఇప్పుడు మీరేం చేయకండి రోయ్, వాళ్ళు రాసుకుపోయేంత వరకు మీరేం చేయకండి.
ఖర్చు మాకు ఏం తక్కువ ఏం లేదు, వీల్లేదు సార్.
నాలుగైదు లక్షలు.
అవ అమ్మ చెప్పే ఇప్పుడు సమస్యలకు పోయిండాలి. గణేష్ ఎక్కడ పోయినామా వస్తలేడంటే సమస్యలకు పోయినా అంటే బండి బండి
ఈదమ్మ గుడి దగ్గర స్వీట్ హౌస్ వేసుకున్నాము. వేసుకున్న తర్వాత కరెంటు షార్ట్ కొట్టి అది గుడారు అంటుకున్నది.
గుడారం అంటుకుంటుంది
ఆ తర్వాత మాకు నెట్ అమ్మిన బ్యాలెన్స్ కూడా ఒక నలభై వేలు ఉంటే.
నలభై వేలు.
అది.